Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం చక్రం చక్రధరం చకోరమలినం చామీకరం చామరః చంచం చర్చిత చక్రవాక గరుడాశ్చండాన్వితా శాశ్వత చాముండీ చురచండితాని చకితా చూడామణి చంద్రికా చంచం చర్చిత చారు చారుచిరః కుర్వంతు వాం మంగళం. అందరికీ నమస్కారం. మనము ఏ ఏ నక్షత్రాల వారితో వివాహం చేసుకుంటే మంచిదో అన్న విషయాన్ని తెలుసుకున్నాం మనం. దానికి ముందుగా ఇక్కడ ఏకనాడి దోషం లేనటువంటి, ఇది ఆదినాడి దోషం లేనటువంటివి, మధ్యనాడి దోషం లేనటువంటివి, పార్శ్వనాడి అంటే అంత్యనాడి దోషం లేనటువంటి నక్షత్రాలు కొన్ని ఉన్నాయి. ఆ నక్షత్రాల వారితో వివాహం చేసుకోవచ్చును అన్న విషయాన్ని గుర్తుంచుకొని మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అవేమిటంటే ఉత్తరా శతతారాచ పూర్వాభద్రాచ పునర్వసు రౌద్రీ మూలాశ్విని సప్త ఏకనాడి నదోష భాక్. అశ్విని, ఆరుద్ర, పునర్వసు, ఉత్తర ఫల్గుని అనగా ఉత్తరా నక్షత్రం, శతభిషం, పూర్వాభాద్ర, మూల, అశ్విని ఈ నక్షత్రాలకి ఏకనాడి దోషం లేదన్న విషయాన్ని గుర్తు, అంటే ప్రథమ నాడి దోషం లేదు అన్న విషయాన్ని గుర్తించండి. అలాగే ద్వితీయ నాడి దోషం ఉంటుంది, అంటే మధ్యనాడి దోషం ఉంటుంది. అది తోయానురాధ వసుపుష్య చిత్రాహ భగేందుభే యస్య నరస్య సప్త మధ్యైకనాడి నహినాడి దోషాః అరుంధతి మేవ యథావశిష్ట అన్న సూత్ర ప్రకారంగా పూర్వాషాఢ, అనురాధ, ధనిష్ట, పుష్యమి, చిత్త, పూర్వ ఫల్గుని, మృగశిర ఈ నక్షత్రాల వారికి మధ్యైక నాడి దోషము లేదు. కనుక ఈ నక్షత్రాల వారికి మధ్యనాడి ఉందని వాడు చెప్తే ఇబ్బంది లేదు, వివాహం చేసుకోవచ్చును. అలాగే అంత్యనాడి దోషం లేనటువంటి నక్షత్రాలు కొన్ని ఉన్నాయి, చెప్తాను వినండి. అందుకే ఇవి విన్న తర్వాతనే మీరు తప్పకుండా మీ యొక్క జాతక పొంతన, నక్షత్రాల పొంతన చూసుకోవాలి. పర్నిర్విశాఖ సార్పాచ శ్రవణే చ మఘా తథా ఉత్తరాషాఢ రోహిణ్యాం పార్శ్వనాడి నదోష భాక్. కృత్తిక, రోహిణి, ఆశ్లేష, మఖ, విశాఖ, ఉత్తరాషాఢ, శ్రవణం ఈ నక్షత్రాలకి అంత్యనాడి దోషము లేదు. కనుక ఈయన చెప్పినటువంటి విధానం ప్రకారం ఆదినాడి దోషం లేని నక్షత్రాలు, అలాగే మధ్యనాడి లేని దోష నక్షత్రాలు, అలాగే పార్శ్వనాడి లేనటువంటి దోష నక్షత్రాల్ని చెప్పి ఉన్నాను. ఇవి విని తర్వాత మీరు నక్షత్ర పొంతన చూసుకోండి. ఈరోజు మనము రోహిణి నక్షత్రం వారితో ఏ నక్షత్రాల వారిని వివాహం చేసుకుంటే మంచిది, అబ్బాయినా అమ్మాయినా? నేను అబ్బాయి రోహిణి నక్షత్రం అయితే అబ్బాయిది రోహిణి నక్షత్రంతో ఏ నక్షత్రపు అమ్మాయిది వివాహం చేసుకుంటే శుభయోగము అనేది చెప్పబోతున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఆ విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఈ రోజున మనము రోహిణి నక్షత్రం వారికి అశ్విని, భరణి నక్షత్రం వారితో వివాహం శ్రేష్టము. కృత్తికా నక్షత్రం వారితో అంతగా, అంటే కృత్తిక ఒకటో పాదంతో అంత శ్రేష్టం కాదు. కానీ కృత్తిక 2, 3, 4 పాదాల వారితో వివాహం అద్భుతంగా ఉంటుంది, కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే రోహిణి నక్షత్రం వారితో కూడా అంటే ఈ నక్షత్రానికి నాడి దోషం ఉండదు కాబట్టి హాయిగా వీరితో వివాహం చేసుకోవచ్చును. రోహిణి నక్షత్రం వారికి అలాగే అంటే పాదభేదం ఉండాలి, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. అలాగే మృగశిర నక్షత్రానికి అనుకూలవంతమైన శుభయోగాలు ఉన్నాయి. మృగశిర నక్షత్రం కూడా సుటబుల్గా ఉంటుంది. ఆరుద్ర నక్షత్రం కూడా అనుకూలంగా ఉంటుంది. పునర్వసు నక్షత్రం కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే పునర్వసు 4వ పాదం కానీ ఏ పాదమైనా అనుకూలంగా ఉంటుంది. పుష్యమి నక్షత్రంతో కూడా వివాహం అత్యుత్తమంగా ఉంటుంది అన్న విషయాన్ని గుర్తించండి. ఇక ఆశ్లేష నక్షత్రం, మఖా నక్షత్రం ఈ రెండు కూడా పనికిరావు. నాడి దోషము, గణదోషము, అలాగే వర్ణదోషాలు కూడా ఉంటాయి కాబట్టి మీకు ఎక్కడ కూడా సూటబుల్ కాదు, పనికిరాదు. పుబ్బా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం 1వ పాదం, ఇవి రెండు యావరేజ్గా ఉంటాయి కాబట్టి కాస్త వారి యొక్క ఆర్థిక వ్యవస్థని తీసుకొని వాళ్ళ కుటుంబ విషయాన్ని పరిగణలో తీసుకొని మీరు వివాహానికి ముందుకు వెళ్తే చాలా మంచిది. ఇక రోహిణి నక్షత్రానికి ఉత్తర 2, 3, 4 పాదాల వారితో అనుకూలవంతమైనటువంటి వైవాహిక జీవనం ఉంటుంది. ఇద్దరికి వివాహం చేసుకోవచ్చును, కలిసి వస్తుంది. హస్తా నక్షత్రం వారితో రోహిణి నక్షత్రం వారికి వివాహం ఎలా ఉంటుంది? అద్భుతం, అమోఘం, ఆనందయోగంగా ఉంటుంది. చిత్త 1, 2 పాదాల వారితో వివాహం అత్యంత యోగదాయకంగా ఉంటుంది. కలిసి వచ్చేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ చిత్తా నక్షత్రం 1, 2 కాదండి, చిత్తా నక్షత్రం ఏ పాదమైనా మీకు అత్యుత్తమైనటువంటి శుభయోగాన్ని కలిగిస్తుంది. స్వాతి నక్షత్రంలో అంటే కొంతమంది రాష్ట్రాధిపతులు ఒక్కళ్ళే అయినారు కాబట్టి మంచిదే కదా అంటారు. నిజంగానే అది మంచిదే. ఏకరాశ్యాధిపత్యం సదా ప్రీతి కాబట్టి తప్పకుండా ఈ యొక్క స్వాతి నక్షత్రంతో వివాహం చేసుకోవచ్చును, అద్భుతంగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు. షష్టాష్టకాలు అంటారు కదంటే శుభ షష్టాష్టకాలు అంటారు వాటిని. ఏకరాశ్యాధిపత్యం కదా, శుభ షష్టాష్టకాలు అంటారు. ఇద్దరికి వైవాహిక జీవనం అద్భుతంగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు యావరేజ్గా చెప్పబడుతుంది. కాస్త జాగ్రత్తగా చూసుకునేటువంటి ప్రయత్నాన్ని చేయండి. అలాగే విశాఖ నక్షత్రం 4వ పాదం ఏమాత్రం అనుకూలంగా ఉండదు, వారితో వివాహం పనికిరాదు. అలాగే అనురాధ నక్షత్రం వారితో అద్భుతంగా ఉంటుంది, చాలా మంచి ప్రయోజనాన్ని కలిగించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే జ్యేష్ఠ నక్షత్రంతో కూడా యావరేజ్గా ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. ఇక మూలా నక్షత్రంతో ఏమాత్రం పనికిరాదు, షష్టాష్టక దోషం ఎక్కువగా ఉంటుంది, గణదోషం కూడా ఉంటుంది కాబట్టి వారితో వివాహం సూటబుల్ కాదు, పనికిరాదన్న విషయాన్ని గుర్తించండి. పూర్వాషాఢ నక్షత్రం కానీ ఉత్తరాషాఢ నక్షత్రం కానీ అలాగే శ్రవణ నక్షత్రం వారితో అంటే ఉత్తరాషాఢ నక్షత్రం దాకా మీకు పనికిరాదు. అంటే ఈ రోహిణి నక్షత్రానికి పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రాలు ఏమాత్రం సూటబుల్ కాదు. కానీ ఉత్తరాషాఢ కొంతమంది మూడో పాదం చేసుకోవద్దు అంటారు, ఎట్లి పరిస్థితి పనికిరాదండి. ఈ నక్షత్రాలతో రోహిణి నక్షత్రానికి ఉత్తరాషాఢ నక్షత్రానికి సూటబుల్గా కాదు, అది వివాహం చేసుకోకూడదు. అలాగే శ్రవణ నక్షత్రంతో తప్పకుండా మీకు అంటే చాలామంది నాడి దోషం ఉంది, ఏకనాడి దోషం ఉంది, వివాహం కాదని పంచాంగం చూసి చెప్పేటువంటి పంతులు గారు ఉంటారు. పాపం పంచాంగం చూసే వారికి అంతగా తెలియదు కదండి. కానీ శ్రవణ నక్షత్రానికి రోహిణి నక్షత్రానికి నాడి దోషం లేదు అని చెప్పబడింది. ఇది నారద సంహితలో కానీ, మనకి ముహూర్త చింతామణిలో కానీ, ఇటువంటి కొన్ని కొన్ని గ్రంథాలలో స్పష్టంగా చెప్పబడింది ఈ నక్షత్రాలకి నాడి దోషం లేదని చెప్పబడింది. నేను కూడా ఆఖరిలో ఈ యొక్క నాడి దోషం గురించి చెప్పాను. ఆల్రెడీ ఒక వీడియో చేశాం మనం, ఏ నక్షత్రాల వారికి నాడి దోషం ఉండదు అని. కాబట్టి అది చూసుకునే ప్రయత్నాన్ని చేయండి. ఇక్కడ శ్రవణ నక్షత్రానికి రోహిణి నక్షత్రానికి నాడి దోషం లేదు కాబట్టి ఇద్దరికీ అనుకూలవంతమైన శుభనవ పంచకాలు అవుతాయి. వివాహం చేయవచ్చును, కలిసి వస్తుంది. అలాగే ధనిష్టా నక్షత్రానికి అనుకూలంగా ఉంటుంది. శతభిష నక్షత్రానికి కూడా అనుకూలవంతమైనటువంటి శుభ ఫలితాన్ని కలిగిస్తుంది. పూర్వాభాద్ర నక్షత్రాంతో కూడా వివాహం శుభకరమే ఉంటుంది. ఉత్తరాభాద్ర నక్షత్రంతో కూడా ఈ రోహిణి నక్షత్రం వారికి వివాహం చేయవచ్చును, కలిసి వస్తుంది. రేవతి నక్షత్రం వారితో మాత్రం వివాహం కూడదు, పనికిరాదు. పరమ భయంకరమైనటువంటి ఇద్దరి మధ్యలో భేదాభిప్రాయాలు, గొడవలు, వైవాహిక జీవనం ఉండదు. ముఖ్యంగా వీరికి రోహిణికి రేవతికి పెళ్లి చేస్తే శారీరక సౌఖ్యం ఉండదు, ఇద్దరి మధ్యలో ప్రేమ అనేది ఉండదు. కాబట్టి ఇద్దరికి వివాహం చేయకూడదు. కాబట్టి చెప్పినటువంటి నక్షత్రాల వారితో రోహిణి నక్షత్రం ఉన్నటువంటి అబ్బాయికి ఏ నక్షత్రం అమ్మాయితో వివాహం అయితే శ్రేష్టము అన్న విషయాన్ని మనం చెప్పడం జరిగింది. ఇటువంటివి చూసుకొని వివాహానికి ముందడుగు వేస్తే అదృష్ట యోగము, ఆనంద యోగము, ధనధాన్య వృద్ధి, శుభకర సంతాన ప్రాప్తి, కుటుంబ వ్యవస్థ అనుకూలంగా ఉండేటువంటి శుభకరంగా చెప్పబడుతుంది. కాబట్టి ఇవి చూసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. కళ్యాణమస్తు.